ఇద్దరు హాల్లోకి వచ్చి కూర్చున్న తర్వాత విరాట్ శ్రీజను నీ బీటెక్ కంప్లీట్ అయిందా అని అడుగుతాడు. దానికి శ్రీజ హా బీటెక్ కంప్లీట్ అయింది విరాట్ అని సమాధానం ఇస్తుంది. శ్రీజ నీకు మొన్న మన ఇంటికి వచ్చిన పర్సన్ తెలుసా అని అడుగుతాడు విరాట్. దానికి శ్రీజ అతను ఆమెకి ఎలా తెలుసో అన్నీ చెప్తుంది. విరాట్ అతను తన పార్ట్నర్ అని చెప్పి కళ్ళు మూసుకుంటాడు. విరాట్ ఎందుకు అలా అన్నాడో అర్థం కాలేదు. కానీ శ్రీజ అతని పట్ల తనకి కలిగిన అభిమానాన్ని చెప్తుంది. అంతేకాకుండా మీరంటే తన ఇష్టం కూడా ఏర్పడింది అని చెప్పి అతని బుగ్గపై కిస్ చేస్తుంది. దానికి విరాట్ షాక్ అయి చూస్తే శ్రీజ తను ఏం చేసిందో అర్థమై తల కిందకి దించి అయోమయంగా తల కిందకి దించి చూస్తుంది. విరాట్ శ్రీజను అలాగే చూడటంతో శ్రీజకి ఇంకా సిగ్గుగా అనిపిస్తుంది. తను సిగ్గుపడుతుంది అని తెలిసిన విరాట్ ఆమెను ఆట పట్టించాలని ఇంకా ఏమనిపిస్తుంది అని అడుగుతాడు. తను వెంటనే కళ్ళు మూసుకుంటుంది. ఆమె కళ్ళపై నుండి చేతులు తీసి కిస్ చేస్తాడు. అలా వారు ఇద్దరు ఆ ముద్దులో లీనమైపోతారు. విరాట్ శ్రీజ పెదవులను మెల్లిగా వదిలి బెడ్రూమ్లోకి తీసుకెళ్తాడు ఆమె చెవిలో గుసగుసగా చెప్తూ. శ్రీజ దానికి సరే అని మౌనంగా తలాడిస్తుంది. విరాట్ వెంటనే శ్రీజని ఎత్తుకొని రూమ్లోకి వెళ్ళి శ్రీజని బెడ్పై పడుకోబెట్టి డోర్ వేసి వచ్చి ఆమెపై ముద్దులతో అణువణువునా స్పృశిస్తూ ఆమెను ఉక్కిరిబిక్కిరి చేస్తాడు. ఆమె కూడా అతని మెడపైన చేతులు వేసి అతనికి సహకరిస్తూ ఆమె కూడా అతనిని ఉత్తేజపరుస్తుంది. శ్రీజ ఇంకా విరాట్ చాలా అందంగా గడిపేస్తారు. శ్రీజకి మెలకువ వచ్చి చూసేసరికి సమయం మూడవుతుంది. దాంతో లేచి స్నానం చేసి కాఫీ పెట్టుకుని పైకి వచ్చింది. శ్రీజ కాఫీ తీసుకెళ్ళడానికి ముందే విరాట్ కూడా లేచి స్నానం చేసి డ్రెస్సింగ్ అవుతాడు. శ్రీజ రావడం చూసి తన చేతిలోని కాఫీ తీసుకొని తాగుతూ నేను బయటికి వెళ్తున్నా, రావడానికి లేట్ అవుతుంది, నా కోసం చూడకుండా తినేసి పడుకో, అమ్మ వాళ్ళు హాఫ్ అన్ అవర్లో వస్తారు అని చెప్పి ఆమెను హత్తుకుని కిస్ చేసి బయటకు వెళ్ళిపోతాడు. అతను బయటకు వెళ్ళిన కాసేపటికి ఆమె అత్తయ్య మామయ్య వాళ్ళు వస్తారు. ఆ రోజు రాత్రి అందరూ భోజనాలు చేసి ఎవరి రూమ్లో వారు పడుకుంటారు. శ్రీజకి విరాట్ రావడం లేట్ అవుతుందని ముందే చెప్పడంతో ఆమె కూడా నిద్రపోతుంది. అలా రోజులు చాలా త్వరగా హాయిగా గడిచిపోతుంది. అలా మూడు నెలల తర్వాత అందరూ విరాట్ ఇంట్లో టిఫిన్ చేస్తూ ఉండగా శ్రీజ కళ్ళు తిరిగి పడిపోతుంటే విరాట్ ఆమెను పట్టుకొని శ్రీజ అని కంగారుగా ఆమె చేతులు తడుతూ పిలుస్తాడు. ఆమె అత్తగారు కూడా ఏమైంది తల్లి అని కంగారు పడతారు. అప్పుడే మంగమ్మ వచ్చి శ్రీజ మొహం పైన నీళ్లు చల్లి పక్కకు జరగగానే శ్రీజ మెల్లిగా కళ్ళు తెరుస్తుంది. ఆమె కళ్ళు తెరవగానే ఏమైంది శ్రీజ అని విరాట్ కంగారుగా అడుగుతాడు. శ్రీజకి ఎలా చెప్పాలో అర్థం కాక తల కిందకి దించి అటు ఇటు చూస్తుంది. అప్పుడే మంగమ్మ వచ్చి దేవి గారితో అమ్మ అమ్మాయి గారి సిగ్గు చూస్తే తెలియట్లేదా, మన ఇంట్లోకి పసిపాప రాబోతుంది అని అంటుంది. దానికి దేవి గారు అవునా శ్రీజ అని అడుగుతారు. అవునత్తయ్య అని శ్రీజ అనగానే విరాట్కి చాలా సంతోషంగా అనిపిస్తుంది. శ్రీజాని నువ్వు రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకో, నేను డాక్టర్ని రమ్మని చెప్తా అని దేవి గారు చెప్తారు.
విరాట్ శ్రీజాని తీసుకుని రూమ్కి వెళ్తాడు. రూమ్లోకి వెళ్ళి తలుపేసి దగ్గరికి వేస్తాడు. రూమ్లోకి వెళ్ళిన శ్రీజ తలపైకి ఎత్తుతూ విరాట్ శ్రీజ దగ్గరికి వచ్చి ఆమెను బెడ్ పైన కూర్చోబెట్టి అతను ఆమె పక్కన కూర్చుని I love you Sreeja అని హత్తుకుంటూ చెప్తాడు. వారికి పెళ్ళైన ఇన్ని రోజుల్లో అతను ఎప్పుడూ చెప్పలేదు. ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది. శ్రీజ అని విరాట్ పిలవగానే తల ఎత్తి చూసి thanks చెప్పి ఆమె నుదుటిపైన కిస్ చేశాడు. అప్పుడే డాక్టర్ రావడంతో దేవి గారు డాక్టర్ని తీసుకుని రూమ్కి వస్తారు. డాక్టర్ వచ్చి శ్రీజను చెక్ చేసి షీస్ ఆల్ రైట్ అని చెప్పి రెస్ట్ తీసుకోమని చెప్పి వెళ్ళిపోతుంది. ఆమె వెళ్ళాక దేవి గారు నీకు ఏం కావాల్సి వచ్చినా నాకు చెప్పు తల్లి అని అంటారు. అలాగే అత్తయ్య శ్రీజ అంటుంది. అలా రోజులు గడిచి శ్రీజకి ఐదు నెలలు వస్తాయి. శ్రీజ ఇంకా విరాట్ ఇద్దరు రూమ్లో కూర్చుని ఉంటారు. విరాట్ శ్రీజకి పాలిచ్చి తాగమంటాడు. పాలు తాగిన ఆమె ముఖాన్ని చూసి నవ్వుకుంటారు. ఎందుకు నవ్వుతున్నారని అడుగుతుంది. అద్దంలో చూపించి మళ్ళీ నవ్వుతాడు. శ్రీజ పెదవులకు అంటుకున్న పాలమీగడ తుడుచుకోబోతుంటే నో అంటూ అతను తుడుస్తూ దగ్గరికి వస్తాడు. మెల్లిగా నాలుకతో స్పృశించి it's so taste అంటాడు. దానికి శ్రీజ సిగ్గుపడుతుంది. అలా వారిద్దరూ సరదాగా ఉంటారు. అప్పుడే దేవిగారు కంగారుగా పైకి వచ్చి విరాట్ని పిలుస్తుంది. విరాట్ ఏంటమ్మా ఎందుకు కంగారు పడుతున్నావు అని అడుగుతాడు. అది విరాట్ నీకోసం పోలీసులు వచ్చారు. విరాట్ చాలా నార్మల్గా కిందకు వెళ్తాడు. శ్రీజ దేవి గారు చెప్పిన మాటలు విని కిందకు వచ్చింది. వాళ్ళు విరాట్ని అరెస్ట్ అరెస్ట్ చేస్తున్నామని చెప్తారు. ఎందుకు అని శ్రీజ అడుగుతుంది. దానికి పోలీసులు కొన్ని పేపర్స్ చూపించి మీ హస్బెండ్ డ్రగ్స్కి సంబంధించిన బిజినెస్లు చేస్తున్నారు, వాటిని విదేశాల నుండి తెప్పించినట్టుగా మాకు సాక్ష్యాలు దొరికాయి. విరాట్ ఏమీ మాట్లాడు, ఎందుకంటే వాళ్ళు తెచ్చిన పేపర్స్లో ఉన్నట్లు ఆ డ్రగ్స్ అన్నీ తన మీదే వచ్చినట్టు అతనే తీసుకున్నట్టు కూడా సంతకాలు ఉన్నాయి. కానీ అందులో కొన్ని మాత్రమే అతను తీసుకున్నాడు, మిగతావి అతను తీసుకోలేదు. కానీ సంతకం మాత్రం అతనిదే. ఎలా అని అతను ఆలోచిస్తున్నాడు. పోలీసులు వెళ్దామా మిస్టర్ విరాట్ అని అతన్ని తీసుకెళ్తారు. పోలీస్ స్టేషన్కి వెళ్ళిన విరాట్ ఒక్కటే ఆలోచన, ప్రతిదీ నా పేరు మీద మాత్రమే ఉంది, మిగతా వారి పేర్లు ఎందుకు లేవు? అప్పుడు అతనికి గుర్తు వచ్చింది, తాను తాగి ఉన్నప్పుడు సంతకాలు పెట్టమనేవారు అతని పార్ట్నర్స్ ని. అతను కూడా ఆ టైంలో ఏమీ అడగకుండా సైన్ చేసేవాడు. అతను తాగేప్పుడు అతను తాగే మందులో డ్రగ్స్ కలిపేవారు. అందుకే విరాట్ వాళ్ళు అడిగినట్టు సైన్ చేసేవాడు. ఎందుకంటే నువ్వు మా పార్ట్నర్వి అనేవాళ్ళు. విరాట్ కూడా పెద్దగా పట్టించుకోలేదు, ఎందుకంటే వాళ్ళు అతని తండ్రి ఆపరేషన్కి హెల్ప్ చేశారని. విరాట్ శ్రీజతో ఫస్ట్ రెండు రోజులు హార్ష్గా బిహేవ్ చేసింది కూడా అతను అప్పుడు డ్రగ్స్ తీసుకోవడం వల్ల. విరాట్ని వాళ్ళు పార్ట్నర్గా చేసుకోవడానికి రీజన్ ఎప్పుడైనా పోలీసులకి దొరికితే మొత్తం విరాట్ మీద నేరం నెట్టేయడానికి అని వాళ్ళు అనుకున్నారు. ఇప్పుడు అలాగే చేశారు. జైల్లో ఉన్న విరాట్ని చూడటానికి శ్రీజ ఇంకా అతని తల్లి దేవి గారు వచ్చారు.
విరాట్ వాళ్ళని చూసి మీరెందుకు వచ్చారమ్మా అని అడుగుతాడు. వారు వెళ్ళిన కాసేపటికి ఆ రోజు విరాట్ ఇంటికి వచ్చిన డ్రగ్స్ సప్లయర్ సందీప్ అక్కడికి వచ్చాడు. అతన్ని చూడగానే శ్రీజాకి గుర్తు వచ్చింది. అతను ఎవరు అన్నది. అతనే విరాట్కి బెయిల్ ఇచ్చి ఇంటికి తీసుకొచ్చాడు. ఇంటికి వెళ్ళాక శ్రీజాని రెస్ట్ తీసుకోమని చెప్పి అతని ఫ్రెండ్ సందీప్తో కాసేపు మాట్లాడడానికి పైకి వెళ్ళారు. అక్కడ సందీప్ విరాట్తో నిన్ను పార్ట్నర్గా ఎందుకు చేసుకున్నారో, వాళ్ళు చేసిన నేరంకి శిక్ష నీ మీదకి రావడానికి వాళ్ళు చేసినవన్నీ ప్రతి విషయం విరాట్కి చెప్తాడు. అది విరాట్ ముందే ఊహించింది కాబట్టి పెద్దగా షాక్ అవ్వలేదు. సందీప్ చెప్పిన విషయాలు విన్నాక విరాట్ తన ఈ కేసు నుండి బయటపడడానికి ఐడియాని తన ఫ్రెండ్ సందీప్కి చెప్తాడు. అది విన్న సందీప్ సరే అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. నాలుగు నెలల తర్వాత కోర్టులో విరాట్ ఏ నేరం చేయలేదని కోర్టు తీర్పిచ్చి అతన్ని పార్ట్నర్స్గా చేసుకున్న వాళ్ళకి శిక్ష విధిస్తుంది. ఆ నాలుగు నెలల్లో సందీప్, విరాట్ ఇద్దరూ కూడా వాళ్ళు చేసిన నేరాలకి సాక్ష్యాలు సంపాదిస్తారు. అవన్నీ కూడా కోర్టులో సబ్మిట్ చేస్తారు. అందువల్ల వాళ్ళకి శిక్ష పడుతుంది. ఇంటికి వెళ్ళిన విరాట్కి మంగమ్మ వచ్చి, బాబు శ్రీజ అమ్మగారికి నొప్పులు వస్తే పెద్దమ్మగారు హాస్పిటల్కి తీసుకువెళ్ళారు అని చెప్తుంది. విరాట్ వెంటనే హాస్పిటల్కి వెళ్ళి శ్రీజాకి ఎలా ఉంది అని దేవి గారిని అడుగుతాడు. దేవి శ్రీజ ఉన్న రూమ్ని తీసుకెళ్ళి నీ బాబురా అని బాబుని అతని చేతుల్లో పెడుతుంది. బాబుని చూసి చాలా ఆనందపడతారు. శ్రీజాకి కూడా మెలకువ వచ్చి విరాట్ని బాబుని చూసి ఆనందిస్తుంది. హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయ్యాక బాబుకి బారసాల ఘనంగా చేస్తారు. నామకరణం చేసి శ్రీజ విరాట్లు బాబుకి అర్జున్ అని పేరు పెడతారు. ఇక విరాట్ అతని ఫ్రెండ్ సందీప్తో కలిసి ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తాడు. ఇదివరకటిలా డ్రగ్స్ కాకుండా వేరే లీగల్గా చేసే బిజినెస్. శ్రీజ కూడా బాబుని చూసుకుంటూ ఇంట్లోనే ఉంటుంది సంతోషంగా. ఎందుకంటే విరాట్ వేరే లీగల్గా బిజినెస్ చేసుకోవడం వలన. కథ ముగిసింది. తప్పులున్నాయి, క్షమించాలి. కానీ నన్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడే కదా స్టార్ట్ చేసిన, మెల్లిగా మిస్టేక్స్ లేకుండా ఎడిట్ చేయడం ట్రై చేస్తాను. ప్లీజ్ సపోర్ట్ని. వెంటనే మరో కథతో వస్తాను. మీ ప్రోత్సాహం మాత్రం నాకు చాలా అవసరం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. I want your support, I need it. Please please please. అర్థం చేసుకుంటారనుకుంటాను. మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్లో చెప్పండి. మిస్టేక్స్ గురించి అయినా పర్లేదు, మీ ఒపీనియన్ ఇంకేదైనా సరే నాకు చెప్తేనే కదా తెలుస్తుంది. Thank you. Subscribe చేయడం అయితే మర్చిపోవద్దు.